నమస్తే, welcome to Journalist TV News. 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కొత్తగూడెం ఐడిఓసి కార్యాలయం నందు జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం స్పెషల్ పార్టీ పోలీసుల చేత గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ మాట్లాడుతూ, 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకునే దానిలో భాగం అవటం ఎంతో సంతోషాన్నిచ్చిందని అన్నారు. స్వాతంత్ర సమర యోధుల పోరాట ఫలమే నేడు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అన్నారు. త్యాగాల నడుమ వచ్చిన స్వాతంత్ర్యంలో దేశ ప్రజలందరూ దేశ అభివృద్ధి కొరకు, సామరస్యం కొరకు పాటుపడాలని కోరారు. ఎన్నో భాషలతో, ఎన్నో మతాలతో, విభిన్న సంస్కృతులతో భారతదేశం మన సామరస్యానికి ప్రతీకగా నిలిచిందన్నారు. ఈ సందర్భంగా జిల్లా ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
गार्ड! राष्ट्रीय सैल्यूट! सलामी शस्त्र! कंधे शस्त्र! श्रीमान गार्ड समाप्त हुआ, निष्क्रमण करने के लिए आज्ञा प्रदान करें। गार्ड! कंधे शस्त्र!
एक, दो, तीन, एक, दो, तीन, एक।
एक, మూడు।
एक, दो, तीन, एक।
गार्ड! पाँच, छः, छः।
శ్రీ కొత్తగూడెం జిల్లా వాసులందరికీ మన స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. ఎన్నో త్యాగాలతో మనకి స్వాతంత్రం వచ్చింది. వాళ్ళు మన పూర్వీకులు చేసిన త్యాగాలు మనం స్ఫూర్తిగా తీసుకొని ఇంకా మన దేశానికి ప్రపంచంలోనే అగ్రస్థానంలో తీసుకుపోయే బాధ్యత మన మీద ఉంది. కాబట్టి దానికోసం మనం ప్రతిరోజు ఎప్పుడైనా ఏదైనా ఇంకా కృషి చేయాల్సిన అవసరం ఉందో దానికి సిద్ధంగా ఉండాలని కోరుతూ మళ్ళీ ఒకసారి అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.